నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనములు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. బీదలు సేద్యపరచు క్రొత్త భూమి విస్తారముగా పండును, అన్యాయము వలన నశించువారు కలరు. ప్రియా దేవుని బిడలారా, అన్యాయము వలన నశించువారు. న్యాయము హీబ్రూ మిస్పత్ను తీర్పు అని కూడా ప్రయోగించవచ్చు. కొంతమంది సమాజంలోని అన్యాయం కారణంగా పేదలుగానే ఉండిపోతారు. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షాలోమ్. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.